సంక్షేమాన్ని బాగానే ఉన్నాయి, బాగానే ఇస్తున్నాడు. చదువుకి కూడా బాగానే ఉంది.
సంక్షేమంలో ఏమైనా లోపాలు ఉన్నాయంటారా సంక్షేమాలు పంచడం?
లోపాలు అయితే ఏమీ లేవు, బాగానే చేస్తున్నాడు. ఇంటింటికి తిరిగి వాలంటీర్లకు పెట్టి పిల్లలకు, పెద్దలకు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు బాగానే చేస్తున్నాడు.
మరి జగన్ గారు ఎక్కువ చెప్పేది స్కూల్ హాస్పిటల్ గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు ఆయన. ఈ స్కూల్ హాస్పిటల్ ఎట్లా ఉన్నాయి?
స్కూల్ మీద ఫోకస్ స్కూల్ మీద ఫోకస్ ఎక్కువ పెట్టినారు పిల్లలది చదువు కోసం. చదువు చదివితే బాగుంటుందని.
స్కూల్ ఎట్లా ఉన్నాయి? గవర్నమెంట్ స్కూల్ ఎట్లా ఉన్నాయి?
స్కూల్ అప్పటికి ఇప్పటికి చాలా మేలు బాగున్నాయి. అప్పటికి ఇప్పుడు చాలా మేలు ఉన్నాయి. మొత్తం మాడిఫై చేసిన స్కూల్స్ అన్ని అంతా బాగానే ఉంది.
మీరు చూసారు మీరు చూసారు స్కూల్లో వెళ్ళి?
చూసినా మేము, మా పిల్లలు ఉన్నారు కదా స్కూల్లో చదువుతున్నారు కదా, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నది. ఇంగ్లీష్ మీడియం తెచ్చినాడు. దేవుని దయ వల్ల బాగుంది, బాగానే ఉంది.
గెలుస్తారని ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు?
ఖచ్చితంగా గెలుస్తాడు, ఖచ్చితంగా గెలిచాలా, గెలిచి తీరాలా.
అయితే ఇక్కడ లోకల్ ఎట్లా ఉంటారు ఈసారి? ఇమ్తియాజ్ గారు నిలబడ్డారు, టీజీ భరత్ ఎవరు గెలుస్తారు?
మాకు ఈడ అయితే ఫిఫ్టీ ఇయర్స్ నుంచి టీడీపీ అస్సలు లేదు. ఒకసారి వచ్చింది, ఒక్కసారి టీడీపీ, ఒక్కసారి ఒక్కసారి కూడా టీడీపీ గెలిచింది ఈడ ఫిఫ్టీ ఇయర్స్లో. మిగతావన్నీ కాంగ్రెస్, సిపిఎం, వైఎస్ఆర్ ఉంది ఈడ.
కాంగ్రెస్
కానీ డౌటే టీడీపీ అంటే ఈడ డౌటే. ఎందుకంటే ఈడ అసలు టీడీపీకి ఓట్లు వేయరన్నమాట. ఫస్ట్ ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచే ఫిఫ్టీ ఇయర్స్ నుంచే అసలు ఓట్లు వేయరు ఈడ టీడీపీకి, ఎవరు వేయరు.
కొన్ని హెల్త్ కార్డులు వాళ్ళకు కూడా ఫ్రీ వైద్యాన్ని చేపించినాడు. చాలా బాగా చేసినాడు. మా అంతవరకు
ఇంతకుముందు హాస్పిటల్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి, ఇప్పుడు కూడా బాగున్నాయి. మొన్న మా పిల్లోనికి పెదాలు పోయినాయంటే ఆరు నెలలే హెల్త్ కార్డు కాదు ఆరోగ్యశ్రీ కింద పోయినాము, వెంబడి అడ్మిట్ చేసుకున్నారు Private హాస్పిటల్లో.
Government hospital, private hospital? Private hospital
private హాస్పిటల్లోని వెంబడే పోయినాము, తీసుకున్నారు, చేసినారు. పిల్లోనికి బాగుంది. ఆయన గురించి కొంతమంది బాగుపడినారు. కుటుంబంలో ఒకరు ఒకరు బాగుపడినారు, ఒకరికన్నా మంచి జరిగింది
ఒకరికైనా జరిగిందా? అయితే ఈసారి గెలుస్తారన్న జగన్ గారు?
అంటే గెలుస్తారని మా నమ్మకము, ఓపుంది.
డెఫినెట్లీ నైంటీ పర్సెంట్ హోప్ ఉంది.
అంటే చంద్రబాబు అప్పుడులో బాగా చేయలే అని కాదు, ఆయన బాగా చేసినాడు, ఆయన చేయలేదని లేదు. ఏమంటే ఆయనకనైనా కొంచెం
ఆహా,
మార్పు బాగా ఎక్కువ.
మార్పు ఉంది, బాగా చేస్తున్నాడు అని. ఇప్పుడు వాలంటీర్ సంస్థ తెచ్చినాడు, వాళ్ళ వాళ్ళ ముసలోళ్ళకు పింఛన్లు ఇంటికాడికి రావడం, చేయడం, ఇవ్వడము బాగున్నది.
అది కాదు బాబు, ఏదైనా ప్రభుత్వం నుంచి ఏ ప్రభుత్వం కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మేము కాంగ్రెస్కి ఓటేస్తుంటే ముందు అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎవరైనా ఆడోళ్ళకి డబ్బులు ఇచ్చినాడా?
లేదు.
ఇచ్చినాడా? ఈయన ఎందుకు ఇచ్చినాడు? నలభై ఏళ్ళు దాటితే డబ్బులు ఇచ్చినాడు కదా.
ఇక్కడ పన్నులు కూడా అదే విధంగా వసూలు చేస్తున్నారు కదా. పన్నులు అప్పుడు యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందలు నాలుగు వందలు వసూలు చేస్తున్నారు.
వాళ్ళు కూడా వసూలు చేసినారు ఆ కాలంలో. వాళ్ళు కూడా కరెంట్ బిల్లు పెంచినారు. అది ఇది ఎక్కేది ఎక్కుతూనే ఉంటాయి ఆ ప్రభుత్వం కానీ తగ్గేది ఉండదు. ఎప్పుడైనా చూసా తగ్గేది? నేను నా అరవై ఒకటి అరవై రెండు ఏళ్ళు ఉన్నాయి, తగ్గేది చూడలే నేను, ఎక్కేదే చూసింది యా ప్రభుత్వం కానీ.
పెరిగిందే రేట్లు తప్ప తరగవు.
సార్ నువ్వు చూసా, నువ్వు ఎప్పుడైనా చూసా?
లేదు.
యాది కాదు, యా ప్రభుత్వం కానీ ఎక్కేదే ఉంటే తగ్గేది ఉండదు. ఈయన ఎక్కించినాడు, నువ్వు అన్నట్టు ఎక్కించినాడు కరెక్టే. కొన్ని సౌకర్యాలు కూడా చేస్తున్నాడు కదా.
పడుతున్నాయి.
పదివేలు పడుతున్నాయి.
మా పిల్లలకు అమ్మఒడి పడుతుంది. ఇంకా మంచి మంచి పథకాలు పడుతున్నాయి అందరికి.
మరి ఇప్పుడు ఆటో వాళ్ళకి ఎక్కువగా ఫైన్లతో ఇబ్బంది పడుతున్నారంట కర్నూలు, నిజమేనా?
అదైతే నిజమే ఖచ్చితంగా.
మరి ఎట్లా అన్ని దీనికి?
ఇప్పుడు ఫైన్లు వేస్తున్నారు ట్రాఫిక్, అదే ఇట్లాంటి వాళ్ళు ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేయడం వల్ల ఖచ్చితంగా ఫైన్లు పడుతున్నాయి. అదే చెప్తున్నా మా వాళ్ళకి వింటలేరు వాళ్ళు.
అయితే ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటారా సీఎం గా ఇరవై నాలుగులో?
ఇప్పుడు ఎవరు చెప్పినా చెప్పకపోయినా జగనే వస్తాడు, ఖచ్చితంగా జగనే రావాలి, అంతకు మించి అయితే ఏముండదు.
జగనే రావాలా? అయితే ఇక్కడ ఎట్లా ఉంటది, ఎవరు వస్తారు ఇక్కడ లోకల్లో?
ఇక్కడ వైఎస్ఆర్సీపీనే వస్తుంది ఇక్కడ కూడా పక్కా.
ఇమ్తియాజ్ ఆయన కొత్త వ్యక్తి అంటున్నారు కదా,
జగన్ ఉన్నాడు కదా వెనకాల.
నాకైతే ఏం అనిపించలే అన్న.
ఏమనిపించలేదా? ఎందుకంటారన్నా?
ఏం చెప్తామన్నా, ఏం చెప్పినా ఏం చూసినా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ ఆటోలకి ఆటో చూసినా ఫోటోలు కెమెరాలు పెట్టినారు, ఏం బాడీ కూడా అంత లేవు.
ఏం లేదంటారా? మరి ఎవరు గెలుస్తారన్న ఈసారి ఇక్కడ? టీజీ భరత్ అంటారా, ఇమ్తియాజ్?
తర్వాత నాకు కన్ఫామ్ కన్ఫామ్
భరతే గెలుస్తారా? ఎందుకంటారన్నా భరత్ అంటే ఇక్కడ మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి అని అంటున్నారు కదా,
మైనార్టీ ఓట్లు అయినా కానీ ఇప్పుడు ఈయన కొత్త మనిషి కదా, తెలియదు కదా అంతమంది ఎవరికి. వీళ్ళు పాత వాళ్ళు కాబట్టి టీజీ భరత్ వాళ్ళు, వాళ్ళ మీదనే డౌట్ ఉంది అందరికి నమ్మకం.
వాళ్ళ మీద నమ్మకం. ఇక్కడ సీఎం ఎవరైతారన్న ఈసారి ముఖ్యమంత్రిగా? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
సీఎం జగనే అంటున్నారు,
జగనే. ఎన్ని చేసి మళ్ళీ జగనేనా?
చెప్పలేం. బాబు అంటే కష్టమే, జగన్ అయితే సీఎం అవుతాడు.
బాబు అంటే కష్టం అంటారా?
ఈ కర్నూలు ఎమ్మెల్యే అంటే ఇంకా భరతే.
టీజీ భరత్. ఎట్లుందన్న మీకు జగన్ గారి పాలన చూసారు ఫైవ్ ఇయర్స్ వరకు, మీకు ఎట్లా అనిపించింది ఆయన పాలన?
పరిపాలన మొత్తం బాగుంది సార్. అక్కడక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ జరిగినాయని నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ గా నా ఒపీనియన్. ఎందుకంటే ఇళ్ల పట్టాలు దాదాపు అందరు వచ్చినాయి కానీ సెవెంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పేదోళ్ళకి రాలేదు, అదొక ప్రాబ్లము. కొన్ని ప్రాబ్లమ్స్ ఏమంటే సచివాలయాల్లో పోతాము, రికమెండేషన్ ద్వారా కొంతమంది కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని మాత్రం బాగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి పనులు, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. ఈసారి కూడా ఆయననే వస్తే బాగుంటుంది మా అభిప్రాయం పర్సనల్గా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను చూసిన దానికి పేద పిల్లలకి చదువు లేదు, ఆయన పదహైదు వేలు వేసి చదివిస్తున్నా అంటే చాలా గ్రేట్ విషయం అది. రెండో విషయం, ఇప్పుడు కొత్తగా ఇంకోటి అమలు చేసినారు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి అని చెప్పి సీట్లు. అది చాలా మంచి నిర్ణయం. అది పేదోళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదువులు చదువుతున్నా అంటే చాలా మంచి నిర్ణయం. జగన్ గారే రావాలి, మళ్ళీ జగన్ గారే గెలిచాలని నా అభిప్రాయం.
అన్నైనా నాకు మూడు వేల పింఛన్ వస్తుంది. అమ్మ అమ్మ ఒడి రాదు కానీ నలభై ఏళ్ళలో వస్తవి. పొదుపుల మా పైన వస్తాయి నేను, అన్నీ వస్తాయి నేను జగన్ నాకు ఖచ్చితంగా జగన్కి ఓటేస్తాను నేను ఖచ్చితంగా.
అన్నీ వస్తున్నాయి. ఓటేస్తా పెద్దమ్మా, అంత బాగా అవుతుంది అయితే.
అంత బాగా చేసిన వాలంటీర్లు కూడా చాలా బాగా చేసినారు.
వాలంటీర్ ఎట్లా చేసినా పెద్దమ్మా?
నేను ఇంటికి తెల్లవారుదామునని ఇంటికి తప్పుడు తల్లి పింఛన్ ఇస్తుండ్రు మాకు. అంత మంచి సేవ అన్ని బాగా చేసినాడు. కానీ ఒక్కటి బీదలకు ఇల్లు కట్టించలేడు ఆయన, అదొక్కటి పొరపాటు చేసినాడు.
అందరికి వస్తున్నాయి కదమ్మా అంటే ఇండ్లు కూడా వచ్చినాయి అంటున్నారు కొంతమంది.
అందరికి వస్తున్నాయి నేను జగన్. ఇండ్లు పట్టాలు ఇచ్చినాడు కానీ ఇండ్లు కట్టియాల.
నాకు కట్టిలేదు.
బీదల మేము కట్టుకోలే.
మీకు వచ్చిందా ఇల్లు?
నాకు వచ్చింది నాన్న, నాకు వచ్చింది కానీ ఇల్లు కట్టియాలి.
ఆ. ఆ.
బీదగా పనులు అమ్ముకున్నాలా బతకాలా, ఎప్పుడు ఇల్లు కట్టుకున్నాలా నేను?
ఆ.
ఇల్లు కట్టేసి ఇంట్లో నేను ఒక్క కొడుకు నాకు, నేను ఒక్కదాన్ని.
ఒకదానేనమ్మా, ఎవరు లేరా? ఆ.
పిల్లగాడు పని చేసాడు, నేను పండ్లు అమ్ముకొని బతుకుతా. ఆ ఇల్లు కట్టించింటే ఆయన కోటి వందనాలు. నేను
ఆ. కట్టేసా నమ్మకం ఉందమ్మా?
కచ్చి ఈసారి గెలుస్తాడు, మాకు ఇల్లు కట్టిస్తాడు అనుకుంటున్నాం మేము ఖచ్చితంగా.
చేస్తాను.
ఆ. ఎట్లా ఉంది పెద్దనా మీకు జగన్ వచ్చిన తర్వాత ఈ సంక్షేమాలు అంటున్నారు, మీకు ఎట్లా అందుతున్నాయి?
నాకు అన్ని దేవుని దయ వల్ల జగన్ పెన్షన్ వచ్చింది, నాకు అన్ని మేలే జరుగుతుంది.
అన్ని మేలే జరుగుతున్నాయి అంటున్నారు. మరి జగన్ వచ్చిన తర్వాత రోడ్లు వేయలేదు, ఏం చేయలేదు అంటున్నారు.
ఉమ్?
జగన్ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అనేది ఏం లేదు అంటున్నారు.
అన్ని డెవలప్మెంట్స్ అవుతున్నాయి. ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. ఆ? అన్ని డెవలప్మెంట్ జరుగుతున్నాయి, రోడ్లు అన్ని మంచి పనులు చేస్తున్నారు. అమ్మ ఒడి వస్తుంది, నాకు పెన్షన్ వస్తుంది, నా కొడుకు బిడ్డకి అమ్మ ఒడి వస్తుంది. అన్ని పథకాలు మేము లబ్ధి పొందినాము. కావున మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు. ఈసారి సీఎంగా అవుతారంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
నా అభిప్రాయం నేను జగన్కే ఓటేస్తాను.
జగన్ ఇక్కడ ఎట్లా ఉంది సార్ ప్రజెంట్ లోకల్ సిటీలో ఎట్లా ఉంది అంటారు?
ఈ సిటీలో మనము మ్యాక్సిమం జగన్
చూసి ఓట్లు
ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయంటారు. ఇక్కడ టీజీ భరత్కి అవకాశం అంటారు.
మ్యాక్సిమం టీజీ భరత్ కూడా ఉండొచ్చు, కానీ మన ముస్లిమ్స్ అధిక శాతంలో ఉన్నారు కాబట్టి
అందరు అక్కడికి వేస్తారంటారు.
వేస్తారని నాకు అభిప్రాయం.
Okay right.
Jagananna ప్రభుత్వం బాగుందన్న. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఈ- ఈయన పెట్టినన్ని పథకాలు ఏ ప్రభుత్వం పెట్టంగా నేనైతే చూడలే. ఊహ తెలిసినప్పటి నుంచి నాలుగు సార్లు ప్రభుత్వం మారంగా నేను చూసినాను. కానీ ఆయన పెట్టిన పథకాలు, ఆయన నవరత్నాల్లో భాగంగా విద్యా దీవెన కానీ, అమ్మఒడి కానీ, చెప్పులు కొట్టే వాళ్ళకి పెన్షన్లు కానీ బాగుంది, అన్నీ బాగున్నాయి. నేను ఎన్నిసార్లు కార్డు పెట్టుకున్నా కూడా నాకు కార్డు రాలే. ఈయన ప్రభుత్వం వచ్చినాక నేను రేషన్ కార్డు పెట్టుకుంటే రేషన్ కార్డు వచ్చింది నాకు. ఆయన కార్డు ద్వారా నేను కడుపు నిండా మూడు పూటలు అన్నం తింటున్నాను అన్న. నేనైతే జగనన్న ప్రభుత్వం నాకు బాగా నచ్చింది, ఎక్సలెంట్.
జగన్ వస్తేనే బాగుంటుంది అంటారు.
మళ్ళీ ఆయననే రావాలని నేను ఆశిస్తున్నా. ఆ దేవుని చల్లగా చూస్తే మళ్ళీ ఆయన్నే వస్తే
మరి ఇప్పుడు రాజధాని అదే లేదంటున్నారు కదా అన్న.
కానా ఇప్పుడు ఇప్పుడు వేరే ప్రభుత్వాలు వచ్చినా కూడా స్పాట్లో రా రాజధాని కాలే, అది నిదానంగా అవుతుంది. ఏమంటే టైం పడుతుంది అంతే, టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఖచ్చితంగా అయితే అమరావతిని రాజధాని చేస్తాడు ఆయన, టైం పడుతుంది.
టైం
మళ్ళీ మనం ఛాన్స్ ఇస్తుండాలి కదా ఆయనకి. మళ్ళీ మళ్ళీ ఆయనని గెలిపిస్తే ఖచ్చితంగా రాజధాని చేసి చూపిస్తాడు ఆయన, చేస్తాడు.
చూపిస్తాడు.
రానున్న తరాలకి ఖచ్చితంగా చేసి చూపిస్తాడు ఆయన, ఖచ్చితంగా.
రైట్.
వాస్తవం.